Hello viewers, welcome to Politikos. రాష్ట్రమంతా వర్షాలు ఎలా ఉన్నా కూడా హైదరాబాద్లో మాత్రం చాలా పెద్ద ఎత్తున వర్షాలు పడుతూ ఉన్నాయి. మనం ఏ ప్రాంతంలో చూసుకున్నా కూడా దాదాపు ఐదు సెంటీమీటర్ల నుంచి పైబడి వర్షమే పడతా ఉంది. చాలా పెద్ద ఎత్తున వర్షాలు పడతా ఉన్నాయి. ఏ ప్రాంతంలో చూసినా కూడా నీరు ఎక్కడికక్కడ చేరిపోయి వర్షాలకు కావచ్చు, అటు ట్రాఫిక్ పెద్ద ఎత్తున ఆగిపోతూ ఉంది. మనం చూసుకున్నట్లయితే నిన్న మొన్న మనం కొన్ని ఇన్సిడెంట్ చూసుకోవచ్చు. రాష్ట్రంలో దిల్సుఖ్ నగర్ ఇన్సిడెంట్ ఏదైతే ఏదైతే అండర్ బ్రిడ్జ్ నుంచి వెళ్తున్న వాటర్ కోసం అక్కడ రోడ్ని ఆపేయడం జరిగింది. ఎందుకంటే మనిషి ఎంత ఎత్తున్నాడో దాదాపు ఐదు నుంచి ఆరు అడుగుల ఎత్తులో కూడా అక్కడ నుంచి నీరు ప్రవాహం అనేది మనం చూసాము. అక్కడ ఉన్నటువంటి బండ్లు కొట్టుకుపోవడం జరిగింది, కార్లు కొట్టుకుపోవడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున వెహికల్స్ కావచ్చు, మనుషులు కావచ్చు, ఆ వరదలు కొట్టుకుపోవడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఇంకో సిచ్యువేషన్ మనం చూసుకోవచ్చు. ఎవరైతే స్విగ్గీ బాయ్ ఉన్నారో తను పనిచేసే ఆ వెహికల్ వేసుకుని వెళ్తుండగా ఆ వరద ఫ్లోకి తన బండి ప్లస్ తనకు ఉన్నటువంటి ఫోన్ కావచ్చు, అక్కడ తను తీసుకొచ్చినటువంటి ప్రోడక్ట్ కావచ్చు, అన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి మ్యాన్ హోల్లో పడి వెళ్ళిపోవడం జరిగింది. పాపం ప్రమాదవశాత్తు అన్నీ వెళ్ళిపోయినా తను ఒక్కడు బతికాడు. సో ఇలాంటి సిచ్యువేషన్ చాలా చూస్తా ఉన్నాం. ఎందుకంటే చాలా వర్షం అనేది హైదరాబాద్లో పడితే హైదరాబాద్ సగానికి సగం మునిగిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా పెద్ద ఎత్తున వర్షాలు పడుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా, ఏ ఏరియాలో చూసినా కూడా ఆ వాటర్ అనేది ఫ్లో అయితేనే ఉంది, ఫ్లో అయితేనే ఉంది. సో ఇదంతా రాష్ట్రంలో వర్షాలు ఒక విధంగా పడుతున్నా హైదరాబాద్లో మరో విధంగా వర్షాలు పడుతున్నాయి. చాలా పెద్ద ఎత్తున వర్షాలు పడుతున్నాయి. సో మనం ప్రస్తుతం ఎక్కడ ఉన్నామంటే ట్యాంక్ బండ్ వద్ద ఉన్నాం. సో ఏదైతే Hussain Sagar ఉందో Hussain Sagar వద్ద ఉన్నాం. సో ఇక్కడ మనం పొద్దుటి నుంచి చూసుకున్నట్లయితే నిన్న మొన్న పడిన వర్షానికి చాలా పెద్ద ఎత్తున వరద చేరింది. ఏదైతే అక్కడ మనం చూసుకున్నట్లయితే బేగంపేట, కూకట్పల్లి, ఇటు ఖైరతాబాద్ నుంచి వచ్చే ఏదైతే ఫ్లో ఉందో ఆ ఫ్లో ద్వారా ఇక్కడ దాదాపు మనం మార్నింగ్ టైంలో చూసుకుంటే దాదాపు ఏదైతే మనం చూసుకున్నట్లయితే దాదాపు దీని కెపాసిటీ వచ్చేసి ఐదు వందల పద్నాలుగు మీటర్ల కెపాసిటీ ఉంది. సో దీన్ని మనం పొద్దున్న చూసుకున్నట్లయితే, మధ్యాహ్నం చూసుకున్నట్లయితే కూడా చాలా పెద్ద ఎత్తున దాదాపు ఐదు వందల పదమూడు నుంచి ఐదు వందల పద్నాలుగు మధ్యలో దాదాపు ఫుల్ ఎక్కువ, అంటే ఇంకా కొద్దిగా అయితే ఇది నిండిపోయే అవకాశం ఉండే స్థితికి అయితే వచ్చేసింది. ఎందుకంటే అంత పెద్ద ఎత్తున వరదలు వచ్చేసాయి. సో అన్ని ప్రాంతాల్లో ఏదైతే ప్రాంతాలు ఉన్నాయో ప్రతి ఒక్క ప్రాంతం నుంచి వాటర్ అనేది హుస్సేన్ సాగర్లోకి రావడం జరిగింది. సో హుస్సేన్ సాగర్కి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చాలా భయాందోళనకు గురయ్యారు. సో దీన్ని చూసినటువంటి ఎవరైతే హైడ్రా అధికారులు కావచ్చు, జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, ఇక్కడ ఏదైతే ఈ నీళ్లు దా దాదాపు పొద్దున్న ఉన్నటువంటి ఏదైతే పన్నెండు వందల ముప్పై నాలుగు క్యూసెక్ల వాటరు ఇన్ఫ్లో రావడం జరిగింది. దాదాపు పదిహేను వందల ముప్పై పైనే అవుట్ఫ్లోని కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు పంపించడం జరిగింది. సో పంపించిన తర్వాత డౌన్లో ఉన్నటువంటి దిగువన ఉన్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అటు సబర్మతి నగర్ కావచ్చు, అరవింద్ నగర్ కావచ్చు, ఏదైతే గాంధీ నగర్ కావచ్చు, ఈ ఏరియాలన్నింటినీ కవాడి కూడా ఈ ఏరియాలన్నింటినీ కూడా చాలా అలర్ట్గా చేయడం జరిగింది. ఎందుకంటే ఆ ప్రాంతం అనేది అలర్ట్గా ఎందుకు చేపించారంటే దా ఏదైతే ఈ వరద ఏదైతే మనం కిందికి వదులుతున్న సమయంలో ఆ ప్రాంతాలకు ఎలాంటి హాని జరగకుండా ముందస్తుగానే ఆ ప్రాంతాలన్నిటికి కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చాలా చాకచక్యంగా వ్యవహరించడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న చాలా పలు ప్రాంతాల్లో వారు వెళ్ళడం జరిగింది. జరిగినటువంటి సిచ్యువేషన్స్ తను మెయిన్గా ఏదైతే అమీర్పేట ఉందో అమీర్పేట ఎప్పుడు వర్షం పడ్డా కూడా దాదాపు మనిషి మునిగే అంత లోతులో వర్షం అయితే ఆ వరద అయితే నడుస్తూ ఉంది. సో అది సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళింది. సో వారు వెళ్ళిన తర్వాత నిన్న అక్కడికి వచ్చేసి కూడా ఏవైతే పక్కన ఉన్నటువంటి షాప్స్ కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, వాటిని పూర్తి స్థాయిలో రానున్నటువంటి రోజుల్లో డ్రైనేజ్ వ్యవస్థను మేము చాలా చక్కదిద్దబోతాము. సో దానికి సంబంధించినటువంటి పనులు కూడా త్వరలోనే ప్రారంభిస్తాం. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, ఇటు అమీర్పేటలో ఉన్నటువంటి ప్రజలు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు కూడా ఎలాంటి హాని జరగకుండా చూస్తాం. సో దానికి సంబంధించినటువంటి పనులు కూడా చాలా పెద్ద ఎత్తులోనే మొదలు పెడతా ఉన్నాం. సో ప్రజలు ఎవరు కూడా భయాందోళనకు గురవద్దని కూడా చెప్పారు. అదేవిధంగా అటు హైడ్రా కావచ్చు, ఇటు జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, వారు వారి టోల్ ఫ్రీ నెంబర్ని అయితే పెట్టడం జరిగింది. ఎందుకంటే రానున్నటువంటి వారం రోజుల పాటు చాలా భారీ ఎత్తున వర్షాలు ఉండబోతాయని కూడా వాతావరణ శాఖ చెప్తా ఉంది. సో వాతావరణ శాఖ రానున్నటువంటి ఏడు రోజులు చాలా భారీ ఎత్తున వర్షాలు ఉందని చెప్పారు. సో ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున భయాందోళనకు గురవుతా ఉన్నారు. ఎందుకంటే రానున్నటువంటి రోజుల్లో ఈ వర్షానికి దాదాపు ఒకటి రెండు రోజులు పడిన వర్షానికే ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్న సిచ్యువేషన్ చూస్తున్నాం. అదే ఒకవేళ నాలుగైదు రోజులు వరుసగా వర్షం పడితే ప్రజలందరూ కూడా చాలా పెద్ద ఎత్తున కూడా ఈ వరదకి గురయ్యే అవకాశం ఉంది. సో ఈ వరదకి గురి కాకుండా ఏవైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో, సో ఒకవేళ ఈ Hussain Sagar అనేది కూడా ఎక్కువ శాతంలో ఇంకా దాని కెపాసిటీ దాటి కూడా బయటికి వెళ్తే నీళ్లు, సో కింద ఉన్నటువంటి ఏదైతే అరవింద్ నగర్, గాంధీనగర్, సబర్మతి నగర్, కవాడిగూడ ఈ ఏరియాలన్నింటినీ కూడా హైడ్రా అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంచుతా ఉన్నారు. సో వారు ఏ రోజైనా ఏదైనా కాషన్ ఇచ్చినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు తొందరగానే పాటించాలని కూడా వారు కోరుతా ఉన్నారు. అదే వాతావరణ శాఖ కూడా చెప్తా ఉంది, దాదాపు వారం రోజుల పాటు వర్షం ఉంది. కొన్ని ప్రాంతాల్లో ఎల్లో అలర్ట్ జారీ చేసింది, కొన్ని ప్రాంతాల్లో ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. అదేవిధంగా వాతావరణ శాఖ కొత్తగా ఏదైతే డివిజన్ వైజ్గా ఎన్ని సెంటీమీటర్ల వర్షం పడబోతా ఉంది, ఏ ఎక్కడ పడింది, ఈ డివిజన్ వైజ్ లెక్కలు కూడా వాతావరణ శాఖ మనకి ఇస్తా ఉంది. సో ఐఎండీ కూడా చాలా ఎక్కువ మొత్తంలో డెవలప్ అయ్యి ప్రజలకి ఎక్కువ మొత్తంలో అందుబాటులో ఉంది. అదేవిధంగా హైదరాబాద్ కావచ్చు, చాలా హైడ్రా ప్రజలు హైడ్రా మాత్రం ప్రజల కోసం చాలా పెద్ద ఎత్తులో పనిచేస్తుంది. ఎప్పుడు వర్షం పడ్డా కూడా వారు రోడ్ పైకి వచ్చి ట్రాఫిక్ క్లియర్ చేయడం కావచ్చు, సో ఆ నీళ్ళు ఎక్కడెక్కడ ఉన్నాయో, సో ఆ మ్యాన్ హోల్స్ చాలా పెద్ద పెద్ద మ్యాన్ హోల్స్ రోడ్ పైన తీసి ఉండడం, సో వాటి మీద కూడా హైడ్రా చాలా పెద్ద ఎత్తున కూడా కాన్సన్ట్రేషన్ చేసింది. అదేవిధంగా ఇక్కడ ఏదైతే Hussain Sagar ఉందో, Hussain Sagar కూడా చాలా పెద్ద ఎత్తున వరద వచ్చింది. సో రానున్నటువంటి రోజుల్లో కూడా పడే వర్షానికి పెద్ద ఎత్తున వరద రావచ్చు. సో ఈ అన్ని పరిస్థితులు చూస్తే వాతావరణ శాఖ చెప్పింది కావచ్చు, ఇటు హైడ్రా చెప్పింది కావచ్చు, జిహెచ్ఎంసీ చెప్పింది కావచ్చు, ఇవన్నీ చూసుకున్నట్లయితే ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలి. రానున్నటువంటి రోజుల్లో మనకు Hussain Sagar నీరు ఎక్కువ నీరుని కిందకి వదిలినప్పుడు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కొద్దిగా ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా కొన్ని అంశాల మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన అంశాలు ఏంటంటే, ఏదైతే మ్యాన్ హోల్స్ ఉన్నాయో రోడ్ పైన చాలా విచ్చలవిడిగా తీసి పడేయడం కావచ్చు, వాటి మీద హెవీ వెహికల్స్ వెళ్ళడం వల్ల మ్యాన్ హోల్స్ పగిలిపోవడం, సో అక్కడ ఎలాంటి కాషన్, కనీసం ఒక జెండా నాటడము, లేకపోతే ఏదైనా ఒక కాషన్ బోర్డులు పెట్టడము అలాంటి ఏం చేయట్లేదు. సో ప్రజలందరూ కూడా అలాంటి పరిస్థితులలో కూడా వారు చాలా ప్రమాదానికి గురవుతూ ఉన్నారు. సో వెహికల్స్ కింద పడిపోతూ ఉన్నాయి, ప్రజలందరూ యాక్సిడెంట్లు అయ్యి దెబ్బలు తాకించుకుంటా ఉన్నారు. సో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇలాంటి వాటి మీద కూడా సిటీలో దా మ్యాక్సిమం సిటీలోనే ఎక్కువ నీరు ఆగుతుంది కాబట్టి, ఎందుకంటే ఊర్లలో చెరువులు ఉంటాయి, కుంటలు ఉంటాయి, నీళ్ళు అక్కడిక్కడ వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఇక్కడికి నీరు రావాలంటే దాదాపు అక్కడ నుంచి ఇక్కడ నుంచి దాదాపు మళ్ళీ హుస్సేన్ సాగర్లోకే రావాలి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అటు జిహెచ్ఎంసీ అధికారులు మాత్రం ముఖ్యంగా ఫస్ట్ మ్యాన్హోల్స్ ఎక్కడ ఉన్నాయి, సో ఎక్కడెక్కడ రోడ్ల పైన గుంతలు ఉన్నాయి, పెద్ద ఎత్తున గుంతలు ఎక్కడ ఉన్నాయి, సో అవన్నీ కలిసి సో దీనికంటూ ఎలాంటి ఒక ప్రాపర్ సొల్యూషన్ తీసుకురావాలి. ఎందుకంటే రానున్నటువంటి రోజులన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున వర్షం పడబోతోంది కాబట్టి దానికి సంబంధించినటువంటి పనులు కూడా జిహెచ్ఎంసీ తన దృష్టిలో సారించి కూడా ఇటు ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చెప్పాలి. అదేవిధంగా ఎవరైతే వాతావరణ శాఖ ఉన్నారో సో వాతావరణ శాఖకు సంబంధించినటువంటి అధికారులు కూడా ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేస్తూ ఉండాలి. సో అదేవిధంగా మనం ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వాతావరణ శాఖ కావచ్చు, అటు హైడ్రా, ఇటు వీరందరూ కలిసి కూడా వారి యొక్క ఫోన్ నెంబర్స్ ఇవ్వడం జరిగింది, టోల్ ఫ్రీ నెంబర్స్. మీకు ఎక్కడైనా ప్రమాదం జరిగిందా, లేకపోతే మీ ఇళ్ళలోకి నీళ్ళు వస్తున్నాయా, సో ఇలాంటి ఏమైనా ఉంటే కూడా వారి దృష్టికి తీసుకెళ్ళండి. మీరు ఏదైనా కరెంట్ షాక్లకు గురైనా కూడా ఏదైనా మీ ఇంటిపైన కరెంట్ వైర్లు పడడం కావచ్చు, అటు కరెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్లు కూడా వారు ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ కూడా ప్రజలందరూ దృష్టిలో పెట్టుకొని సో మీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా ఆ టోల్ ఫ్రీ నెంబర్స్ కాల్ చేయండి, అలాగే వారిని సంప్రదించండి. మీకు మీరు మీరు ఎలాంటి ప్రమాదాలకు గురి కాకుండా కూడా ముందు జాగ్రత్తగానే అందరూ ఉండాలని కూడా కోరుకుంటా ఉన్నాం. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Lokesh Goud from Hussain Sagar, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.